నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. భారతదేశానికి దీర్ఘకాలికంగా రష్యాతో అద్వితీయ బంధం ఉందని మనందరికీ తెలిసిందే. ఉక్రెయిన్పై అక్రమ యుద్ధాన్ని విరమించేలా వ్లాదిమిర్ పుతిన్కు నచ్చజెప్పే ధైర్యం, సాహసం భారత్కే ఉందని ప్రపంచ దేశాలు అంటున్నాయి. భారత్ ఆ బంధాన్ని ఉపయోగించుకోవాలని అగ్రరాజ్యం అమెరికా కూడా సూచిస్తోంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాస్కో వెళ్లి పుతిన్తో సమావేశం అవడం గురించి చాలామంది ఇప్పుడు చర్చించుకుంటూ ఉన్నారు. అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మిల్లర్ కూడా స్పందించారు. ఐక్యరాజ్య సమితి నిబంధనావళిని, ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రతను, సార్వభౌమత్వాన్ని గౌరవించాల్సిందిగా పుతిన్కు హితవు చెప్పాల్సిన బాధ్యత భారత్పైనే ఉందని మిల్లర్ తెలిపారు. భారతదేశం అమెరికాకు ముఖ్యమైన భాగస్వామి అని కూడా వివరించారు. భారత ప్రధాని మోదీ జూలై ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రష్యాను సందర్శించిన విషయం తెలిసిందే. పుతిన్తో సమావేశమైనప్పుడు ఉక్రెయిన్ సంఘర్షణకు పరిష్కారం యుద్ధరంగంలో లభించదని, బాంబులు బుల్లెట్ల మధ్య శాంతిని సాధించలేమని చెప్పారు ప్రధాని. సో భారతదేశం చెప్పే వరకు చెప్తుంది, కానీ ఆ దేశాల ఆంతరంగిక విషయాలలో ఎంత మిత్రదేశమైనా ఎట్టి పరిస్థితుల్లోనూ కలగ చేసుకోదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోవాలని ప్రపంచ దేశాలలో ఎవరైనా కోరుకుంటున్నారు అంటే అందులో మొదటి స్థానంలో భారత్ ఉంది అనటం యథార్థం. సో ప్రపంచంలో శాంతి సామరస్యాలనేవి వెల్లివిరియాలి అంటే అది చర్చల ద్వారానే సాధ్యమవుతుందని పుతిన్కైనా అటు ఉక్రెయిన్కైనా తేల్చి చెప్పిన ఏకైక దేశం కూడా భారతదేశమే. సో పుతిన్కు చైనా మిత్రదేశమైనప్పటికీ అదేవిధంగా అగ్రరాజ్యం అమెరికా కానీ ఎవ్వరూ చెప్పలేని సాహసం అయితే భారత్ చెప్పింది. తన వైఖరిని కుండబద్దలు కొట్టింది. యుద్ధ భూమిలో ఎట్టి పరిస్థితుల్లోనూ పరిష్కారం లభించదు, ఖచ్చితంగా సమస్యను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని హితవు పలికింది భారత్. సో ఆ దిశగా పుతిన్ కూడా ఆలోచిస్తారని, త్వరలోనే ఈ యుద్ధానికి ముగింపు పలకాలని మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.